శ్రావణ మాసం ఆఖరి సోమవారం సందర్భంగా కామారెడ్డి జిల్లా దుర్కి గ్రామ శివార్లోని సోమలింగేశ్వర ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి కావడంతో ఉదయం నుండే భక్తుల తాకిడి పెరిగింది. పాఠశాలలకు సెలవు ఉండడంతో పిల్లలు, పెద్దలు ఆలయాలను దర్శించుకుంటున్నారు. సోమలింగేశ్వర ఆలయం వెయ్యి సంవత్సరాల పురాతన ఆలయం ఇది. దక్షిణ అ- అభిముఖంగా ఉండే ఈ ఆలయంలో దక్షిణ అభిముఖంగా ఉండే ఈ ఆలయంలో పరమశివుడు స్వయంభువుగా ఉండగా శివలింగం రోజురోజుకి పెరుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా భక్తులు విశ్వసిస్తారు. శ్రావణ మాసంతో పాటు కార్తీక మాసాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. శ్రావణ మాసం ఆఖరి సోమవారం కావడంతో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఇబ్బంది భక్తులకు ఇబ్బందులు కలగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈ శివాలయము ప్రతి శ్రావణ సోమవారం, శనివారాలు ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ నమ్మిన వారికి అన్ని కోరికలు కూడా అందరికీ నెరవేరుతాయి కాబట్టి ఇక్కడ లింగం కూడా చాలా సత్యం.
సోమలింగేశ్వరుడు.
సోమలింగేశ్వర ఆలయం అని అంటారు. ప్రతి సోమవారము, శనివారము శ్రావణ మాసంలో ఎక్కువ భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది. ఇవాళ స్పెషల్లీ హాలిడే మరియు గోకులాష్టమి సందర్భంగా కూడా ఇంకా ఎక్కువ రద్దీ కనపడుతుంది ఇక్కడ. సో ఉంటాం ఇక్కడికి, కోరికలన్నీ నెరవేరుతాయి.
ప్రతి ప్రతి సభ.
ప్రతి సంవత్సరము భక్తులు ఈ విధంగానే ఎక్కువ శాతం వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి.